నిన్న భారతదేశంలో చీకటి రోజు. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, నిన్న పార్లమెంట్లో వక్ఫ్ సవరణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్లుకి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకించింది. అలాగే చాలా పార్టీలు దీనికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది, ఖండించడం జరిగింది. అన్ని పార్టీలకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ వక్ఫ్ సవరణ బిల్లుతో దాదాపు ఈ భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్లో దాదాపు ముప్పై కోట్ల జనాభా ఉన్న ముస్లిమ్స్లో మనోభావాలకు దెబ్బతీసే విధంగా ఉంది. అలాగే వాళ్ళ హక్కులు హరిస్తున్నారు మీరు, వాళ్లకు చాలా బాధ పెడుతున్నారు మీరు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, మీరు భారతీయ జనతా పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఈ భారతదేశంలో ముఖ్యంగా ముస్లిం మనోభావాలకు దెబ్బతీస్తూ అన్ని విధాల వాళ్లకు ఇబ్బందులు పెడుతూ వస్తూ ఉంది. ముఖ్యంగా ఉదాహరణకు ఒక రాష్ట్రంలో ఒక పార్టీ ఉంటుంది, మళ్ళీ ఎన్నికలు వస్తాయి, అప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తుంది. రాగానే గతంలో ఉన్న ప్రభుత్వం ముస్లింలకు ఏదైనా సంక్షేమ పథకాలు ఇచ్చి ఉంటుంది, వీళ్ళు రాగానే ఆ పథకాలన్నీ తీసేస్తారు. ఉదాహరణకు ఇటీవల జరిగిన ఢిల్లీ ఎన్నికలలో అక్కడ చీఫ్ మినిస్టర్ మేము మౌజన్లకు ఇమాంలకు జీతాలు ఇవ్వము, అలాగే ముస్లిం పిల్లోళ్ళు చదువుకున్న పిల్లోళ్లకు స్కాలర్షిప్లు మేము బంద్ చేస్తున్నాం. అలాగే అస్సాం చీఫ్ మినిస్టర్ నా రాష్ట్రంలో మద్రసాలు ఉండకూడదు, మద్రసాలో చదివితే ఏమైనా డాక్టర్లు అవుతారా, ఇంజనీర్లు అవుతారని చెప్పేసి చాలా మద్రసాలు కూల్చడం జరిగింది. అలాగే ఉత్తరప్రదేశ్లో అకస్మాత్తుగా మసీదులు ఫుల్ అయి పక్కన ఫుట్పాత్ పైన నమాజ్ చేస్తూ ఉంటే వాళ్ళ ప్రార్థనకు భంగం కలిగిస్తూ బూట్ల కాళ్ళతో కూడా తన్నుతున్నారు. అంటే మీరు ఇంతకు మునుపే బాబ్రీ మసీద్ షహీద్ చేశారు మీరు, అలాగే ట్రిపుల్ తలాక్కి మీరు తీసుకొని వచ్చారు, చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్లు బంద్ చేశారు మీరు, మద్రసాలు పగలు కొడతారు మీరు, అన్ని విధాలుగా ముస్లిం కమ్యూనిటీకి ఇబ్బంది పెడుతూ వస్తున్నారు మీరు. ఇప్పుడు ఏమంటున్నారు మీరు? ముస్లింలకు ఏ సంక్షేమ పథకాలు ఇవ్వం మేము అంటే మీ ఉద్దేశం ఏమంటే ఈవెన్ స్కాలర్షిప్లు కూడా మీరు చదువుకునే పిల్లలు రద్దు చేసినారంటే దాని అర్థం ఏమంటే ముస్లిం కమ్యూనిటీలో ఎవరు కూడా చదవకూడదు, ఉన్నత చదువులు చదవకూడదు, వీళ్ళు ఎప్పుడు పేదరికంలోనే ముగ్గాల, ఆల్రెడీ వీళ్ళ క్యాస్ట్లో పేదరికం ఎక్కువ ఉంది, చదువుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు, వాళ్ళ సంఖ్య ఇంకా తగ్గిస్తూ పోవాలంటే ఈ స్కాలర్షిప్లు బంద్ చేయాలా అనే ఉద్దేశంతో మీరు స్కాలర్షిప్లు బంద్ చేస్తూ వస్తున్నారు. అలాగే నేను ఒకటే మీకు ఈ మాట అడగదలుచుకున్నాను భారతీయ జనతా పార్టీకి. ఈరోజు మీరు వక్ఫ్ పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకున్నారు, మీరు ఏం సంకేతం ఇస్తున్నారు? భారతదేశం ముప్పై కోట్ల జనాభాకు ఈ బిల్లుతో ముస్లింలకు ప్రయోజనం ఉంటుంది అంటున్నారు. నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీకి, మీరు ఎన్నో రాష్ట్రాల్లో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉంది, ముస్లింలకు ఒక్క శాతం మీ ప్రభుత్వంలో ముస్లిం కమ్యూనిటీ లబ్ధి పొందిన దాఖలు ఏమైనా ఉన్నాయా? అలాగే ఒక్క ఎమ్మెల్యే సీట్ ఇవ్వరు మీరు, ఒక పార్లమెంట్ సీట్ ఇవ్వరు మీరు, రాజ్యసభకి ఇవ్వరు మీరు, ఎమ్మెల్సీకి ఇవ్వరు మీరు, మున్సిపల్ చైర్మన్కి ఇవ్వరు, కౌన్సిలర్ కూడా ఇవ్వరు మీరు ముస్లిం కమ్యూనిటీకి. మీకు మేము ఎలాగ నమ్మాలా? ఈరోజు భారతదేశంలో రైల్వే శాఖ, అలాగే డిఫెన్స్, దాని తర్వాత తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఈ వక్ఫ్ ఆస్తులు నవాబులు ఇచ్చారు, జమీందారులు ఇచ్చారు, కేవలం ముస్లిం కమ్యూనిటీ అభివృద్ధి కోసం ఇచ్చారు. అక్కడ పేద మధ్యతరగతి కుటుంబాలు ఏదైనా వర్క్షాప్లు పెట్టుకోండి, కాలేజీలు పెట్టుకోండి, ఐఐటీలు పెట్టుకోండి అనే ఉద్దేశంతో ఇస్తే మీరు ఈరోజు అవన్నీ మీరు పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకొని సొంతం చేసుకోవాలని ఉంటున్నారు. ఎవరికి మీరు మెప్పు పొందాలని పని చేస్తున్నారు? అంబానీ, అదానీ దాహం ఇంకా తీరలేదా?
ఫార్మర్స్ బిల్లు తెస్తామన్నారు. ఆ రోజు చాలామంది కిసాన్లు, రైతులు ఆందోళన చేస్తే దాన్ని విరమించుకున్నారు. ఈరోజు భారతదేశం, యావత్తు భారతదేశం ముస్లింలు ముక్త కంఠంతో అరుస్తున్నారు, ఈ వక్ఫ్ బిల్లు రద్దు చేయండి, మాకు చాలా అన్యాయం జరుగుతుంది. కానీ మా మాట వినేవాడు ఒక్కరు లేరు. ఎన్నికల్లో సెక్యులర్ పార్టీలు అంటారు, ఇలాంటి సమయం వస్తే వాళ్ళకు మద్దతు ఇస్తారు. ఇది ఎంతవరకు మంచిది నాకైతే అర్థం కావడం లేదు. మరొక విషయం, భారతీయ జనతా పార్టీ కేవలం ముస్లిం సమాజానికే ఇబ్బంది పెడతా ఉంది. అసలు ముస్లింలతో మీకు ఇబ్బంది ఏముంది చెప్పండి నాకు. భారతదేశం స్వతంత్రం కోసం ఏ ఒక్క కులం పోరాటం చేయలేదు, అన్ని మతాలు పోరాటం చేశారు. భారతదేశం స్వతంత్రం కోసం ముస్లింలు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు ఈ దేశం కోసం. మహమ్మద్ ఇక్బాల్ గారు సారే జహాన్ సే అచ్చా హిందూ సీతా హమారా అని చెప్పేసి ఒక గీతం కూడా పాడారు ఆయన. ఈ దేశం కోసం ముస్లింలు ఎప్పుడు కూడా అండగా నిలవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి ముస్లిం కమ్యూనిటీ పైన మీరు బురద జల్లుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మేము హిందువులకు చాలా గౌరవం ఇస్తాం, హిందూ సమాజానికి ప్రేమిస్తాం. మేము భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకం. వాళ్ళు చేసిన అమలు పథకాల అమలు దానికి మేము సిద్ధాంతం వ్యతిరేకం, అంతేగాని హిందువులు ఎప్పుడు కూడా మాకు సోదరులే. వాళ్ళతో ఎప్పుడు మేము కలిసిమెలిసి తిరుగుతాం, కలిసిమెలిసి జీవిస్తాం, ఒకరికొకరు అర్థం చేసుకొని ముందుకు పోతాం మేము. కానీ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకే మేము వ్యతిరేకం. మరొక విషయం చెప్తున్నాను, మీరు ఈరోజు ఎన్నో మసీదులు ఉన్నాయి, ఎన్నో దర్గాలు ఉన్నాయి, పూర్వం నుంచి ఎన్నో దాతలు అవి ఇచ్చింటాయి. దానికి మీరు పోయి ఇది మీకు వక్ఫ్కి సంబంధం కాదు, ప్రభుత్వం సంబంధించిన స్టిక్కర్ అంటిస్తే వాళ్ళు దాతలు ఇచ్చిన దాత ఎక్కడుంటాడో ఏమో తెలియదు, కానీ అది కూడా మీరే కబ్జా చేసుకుంటారు. మరొక విషయం, ఈ కమిటీలో మీరు ఒక కమిటీ వేస్తామంటున్నారు. ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు అందరూ ఉంటే మాకు సంతోషమే, కానీ మీరు అదర్ కమ్యూనిటీ వాళ్ళు కూడా దాన్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. సుపీరియర్ ఆఫీస్ కూడా అదర్ కమ్యూనిటీ కమ్యూనిటీ వాళ్ళే ఉంటారంట. ఇది ఎంతవరకు సమంజసం? ఆస్తి మాదే, పవర్ మీదే. ఇది ఎక్కడ మంచి పద్ధతి అండి? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది మంచి పద్ధతి కాదు. మరొక విషయం నేను చెప్తున్నా, ఇదే కదిరి నియోజకవర్గంలో, కదిరి నియోజకవర్గమే కాదు మొత్తం భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఈసారి ఒక కొత్త పిలుపిచ్చింది. అదేమంటే రంజాన్ మాసంలో ఎవరు కూడా ఈద్ ముబారక్ ముస్లింలు చెప్పొద్దండి, వాళ్ళు ఇచ్చే ఇఫ్తార్ విందుకు ఎవరు పాల్గొనద్దండి.
ఈద్గాలో పోయి నమాజ్ చదవద్దండి అని చెప్పి స్ట్రిక్ట్లీ ఈసారి వాళ్ళకి ఆదేశాలు అందాయి. వాళ్ళు ఏం చేస్తారు పాపము, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి చాలామంది ఎవరు కూడా రాలేదు. ఉదాహరణ కదిలోనే చెప్తా, మా మిత్రుడు మాజీ ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈద్గాకు వస్తారు, నమాజ్ అవుతారు, అందరితో కలిసిమెలిసి ఈద్ ముబారక్ చెప్పుకుంటారు, కౌగులించుకుంటారు, ఒకరికొకరు ప్రేమ అనురాగాలతో ఎంతో విధంగా ఉంటాడు ఆయన. కానీ ఈసారి ఈద్గాలో ఆయన కనబడలేదు. దాని అర్థం ఏమంటే భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రిక్ట్గా చెప్పింది వీళ్ళకి, ఎవరు కూడా ఈద్గాలో పోవద్దండి, నమాజ్ చదవద్దండి, ఈద్ ముబారక్ చెప్పొద్దండి అని చెప్పేసి. మరొక విషయం, ఇదే కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న కదిరి శాసనసభ్యుడు కందికుంట వెంకట ప్రసాద్ గారు ఈద్గాకి రావడం, అక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం, ఈ ఈద్గా డెవలప్మెంట్ కోసం ఒక ఇరవై సంవత్సరాలు ఏ ఒక్క పని కూడా ఇక్కడ ఆగకుండా ఒక ప్రణాళిక సిద్ధం చేయండి, ఒక ప్రపోజల్ నాకు ఇవ్వండి, గౌరవ ముఖ్యమంత్రిగా నేను పోయి నిధులు తీసుకొని వస్తా, ఇక్కడ డెవలప్మెంట్ చేస్తా అని చెప్పేసి ముందుకు వచ్చారు. అలాగే ఈద్గాకు ఆయన రావడం, మాతో కలిసి నమాజ్ చదవడం, నమాజ్ అయిన తర్వాత ఒక గంట సేపు అక్కడే ఉండి అందరితో కలిసిమెలిసి తిరిగి ఈద్ ముబారక్ ఈద్ ముబారక్ అని చెప్పడం, అది చూస్తా అంటే చాలా సంతోషంగా ఉంది. ఆయన ఒకటే మెసేజ్ ఇచ్చాడు, నేను ముస్లిం ధర్మానికి గౌరవిస్తా అని చెప్పడం ఆయన ఆయన కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఇది రాజకీయాలకు సంబంధం లేదు, మానవత్వానికి సంబంధం. మంచి నిర్ణయం తీసుకున్నారు ఎమ్మెల్యే గారు. అందరితో కలిసిమెలిసి ఉన్నాడు అక్కడ ఆయన, చాలాసేపు ఉన్నాడు అక్కడ ఆయన, అందరితో కలిశాడు, అందరితో మెలిసి ఒక ఇది చేశాడు. ఈద్గా డెవలప్మెంట్ కూడా నేను నిధులు తీసుకుని వస్తాను, మీరు ఇవ్వండి అన్నాడు. కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ ఆయన మానవత్వంతో ఈ నిర్ణయం తీసుకున్నాడు కానీ చెప్పి తీసుకున్నాడు ఆయన, చాలా సంతోషంగా ఉంది. అలాగే నేను ఒకటే చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకే మేము వ్యతిరేకం, మేము హిందూ సమాజానికి వ్యతిరేకం కాదు, హిందూ ధర్మానికి వ్యతిరేకం కాదు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, మీరు ఎప్పుడు కూడా ముస్లిం కమ్యూనిటీకి మీరు యాంటీగానే మాట్లాడతారు. ఈ దేశం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడి first missile in the world స్థాపించింది, తయారు చేయించింది టిపు సుల్తాన్ గారు కాదా? ఆయన విగ్రహం పెడితే కూడా దానికి కాంట్రవర్సీ చేస్తారు, విగ్రహాలు పగలు కొడతామంటారు. ఆయన దేశాల కోసం ప్రాణాలు అర్పించలేదా? ఎందుకండి మీకు ముస్లిమ్స్ కమ్యూనిటీ పైన ఇంత కక్ష? ఇది మంచి పద్ధతి కాదు. భగవద్గీత చులకనగా మాట్లాడండి, వాళ్ళ మనసును నొప్పించండి అని చెప్పేసి ఎవరు కూడా చెప్పరు. కానీ మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. ముస్లిం కమ్యూనిటీ భగవంతునికి నమ్మి ముందుకు పోతుంది. మాకేమన్నా కష్టాలు బాధలు.
ఎవరితో భయపడం. మాకేదైనా కష్టాలు నష్టాలు వచ్చినా మసీద్కు పోతాం, ఆ భగవంతునికి వేడుకుంటాం, దేవుడా మా కష్టాలు తీర్చు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు అన్ని విధాలుగా కాపాడుకో, నువ్వే మాకు దిక్కు అని చెప్పేసి భగవంతుని వేడుకుంటాం. కానీ ఎవరి మోకాలు ఎవరి దగ్గర మేము పోయి అడుగుండే పరిస్థితి మాకు ముస్లిం కమ్యూనిటీ చేయదు. మరొక విషయం, ఈ వక్ఫ్ సవరణ బిల్లు మీరు పెట్టేదానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనివల్ల ముస్లిం కమ్యూనిటీకి ఏ ఒక్కటి కూడా మంచి జరగదు. ఈ కేవలం వక్ఫ్ ఆస్తులు కబ్జా చేయడానికి, వక్ఫ్ ఆస్తులు పెద్ద పెద్ద కంపెనీలకు కట్టబెట్టడానికి ఈ బిల్లు తీసుకొని వచ్చి మా కమ్యూనిటీ పైన మూకుమ్మడిగా దాడి చేస్తున్నారు వీళ్ళు. భగవంతుడైన వాడు ఉండాడు, ఖచ్చితంగా మాకు మంచి రోజులు వస్తాయి. అదేవిధంగా నేను యావత్తు ముస్లిం అన్నదమ్ములకు ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి సహనం పాటించండి. అందరూ ఆవేశాన్ని ఎవరు కూడా తీసుకోవద్దు. భగవంతుడిని నమ్ముకొని మేము ముందుకు పోతాం. అందుకోసం నేను మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ ఓపెన్గా ముస్లిం కమ్యూనిటీ విరోధంగా పనిచేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీలో ఏ ఒక్క ముస్లిం కూడా న్యాయం జరగదు. దయచేసి అందరూ ముస్లిమ్స్ కమ్యూనిటీ మొత్తం ఏకమై మరొక్కసారి ఈ ఏదైతే వక్ఫ్ చట్టం తీసుకొని వచ్చినారో కొత్తగా ఇల్లు, దీనికి వ్యతిరేకంగా మాట్లాడి కనీసం మీడియా ముందర మాట్లాడి వచ్చి మాట్లాడితే చాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జై భారత్. బోల్నా.